వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో తీవ్ర వివాదాస్పదమైన అంశం రుషికొండ. విశాఖపట్నంలోని సముద్ర తీరాన ఉన్న rushikonda beach ఒడ్డున ఉన్న రుషికొండకు నున్నగా గుండు కొట్టినట్లు కొట్టి వాటిపైన పర్యాటక రిసార్టుల ముసుగులో జగన్ ప్యాలెస్ నిర్మించుకున్నారనే విమర్శలు వెల్లువెత్తాయి. ఇందుకు ప్రభుత్వం దాదాపు 550 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందనే ఆరోపణలున్నాయి. చివరకు జగన్ విశాఖ నుంచి పరిపాలించడానికి రుషికొండపై నిర్మించిన ఈ భవనాలైతే అనుకూలంగా ఉంటాయని ఐఏఎస్ అధికారులతో నియమించిన త్రిమేన్ కమిటీతో చెప్పించిందనే విమర్శలున్నాయి. ఎన్నికల ఫలితాల్లో జగన్కు అనుకూలంగా ఫలితాలు వచ్చి వైసీపీ ప్రభుత్వం మళ్లీ ఏర్పడి ఉంటే ఈ పాటికి రుషికొండపై ఉన్న భవనాల్లో జగన్ కొలువుదీరేవారు. తన ప్రమాణ స్వీకారం విశాఖలోనే ఉంటుందని, జూన్ 9న ప్రమాణ స్వీకారం చేస్తానని ఎన్నికల ముందు జగన్ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు వైసీపీ ఎన్నికల్లో అడ్రస్ లేకుండా కొట్టుకుపోయింది. కేవలం 11 స్థానాలు మాత్రమే సాధించి ఘోర ఓటమిని మూటగట్టుకుంది. దీంతో వైఎస్ జగన్ కలలు కల్లలయ్యాయి. కాగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రుషికొండ వైపు ఎవరినీ వెళ్లనీయలేదు. పర్యాటకులతో పాటు చివరకు జనసేనాని పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత, నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు తదితరులను సైతం అడ్డుకున్నారు. జాతీయ హరిత ట్రిబ్యునల్, అటవీ శాఖల అనుమతులు కూడా తీసుకోకుండా రుషికొండను తొలిచి ఈ భవనాలను నిర్మిస్తున్నారని హైకోర్టులో పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రుషికొండ వైపు ఎవరినీ వెళ్లనీయకుండా భవనాలను నిర్మించింది. చివరకు ఈ భవనాలు సీఎం వైఎస్ జగన్ ఉండడానికి అనుకూలమని ప్రభుత్వం నియమించిన త్రిమేన్ కమిటీ చెప్పింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారడంతో రుషికొండ భవనాల్లోకి వెళ్లడానికి ఆటంకాలు, ఆంక్షలు తొలగిపోయాయి. భీమిలి టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్, మీడియా ప్రతినిధులు తదితరులు రుషికొండ భవనాలను సందర్శించి ఆ భవనాలను వెలుగులోకి తెచ్చారు. దీంతో ఆ చిత్రాలను చూసిన వారు అవి భవనాలు కాదని ప్యాలెస్లను తలపించేలా ఉన్నాయనే అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ అంశం జాతీయ మీడియా దృష్టిని కూడా ఆకర్షించింది. ప్రముఖ న్యూస్ ఛానల్ రిపబ్లిక్ రుషికొండ ప్యాలెస్పై ప్రత్యేక చర్చ చేపట్టింది. టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, వైసీపీ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డిలకు ప్రముఖ జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి ఈ అంశంపై పలు ప్రశ్నలు సంధించారు. ఈ డిబేట్లో జగన్ రాజమహల్ ఇరాక్ మాజీ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ తరహా ప్యాలెస్ని తలపిస్తుందని అర్నబ్ గోస్వామి అన్నారు. ఇది చాలా చాలా విలాసవంతమైన ఖర్చుతో కట్టినట్లు ప్రతిబింబిస్తుందని వ్యాఖ్యానించారు. ఇంగ్లాండు రాజకుటుంబం నివాసం ఉండేంత బకింగ్హామ్ ప్యాలెస్ కంటే ఈ ప్యాలెస్ చాలా గొప్పదని కొంతమంది ప్రజలు భావిస్తున్నారని ఆయన ఊటకించారు. రుషికొండ ప్యాలెస్లో విలాసవంతమైన బాత్ టబ్లు ఉన్నాయని, ఒక్క బాత్ టబ్ విలువ దాదాపు 36 లక్షలని, దీనిపై మీరేం చెప్తారని చర్చలో పాల్గొన్న వైసీపీ అధికార ప్రతినిధిని అర్నబ్ ప్రశ్నించారు. దీంతో ఆయన సమాధానం చెప్పడానికి నీళ్లు నమిలారు. రుషికొండ ప్యాలెస్ ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లోనే పాపులర్ కాగా ఇప్పుడు జాతీయ మీడియా దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. రానున్న రోజుల్లో ఇది మరిన్ని సంచలనాలకు వేదిక అవుతుందో వేచి చూడాల్సిందే. రుషికొండపై పర్యాటక భవనం పేరుతో చేపట్టిన నిర్మాణము, దానికి వెచ్చించిన వ్యయం చూసి విశాఖలో బిల్డర్లు ఆశ్చర్యపోతున్నారు. కేవలం 7 భవనాలలో 1,48,413 చదరపు అడుగుల బిల్డప్ ఏరియాకు 450 కోట్ల రూపాయలు ఎలా ఖర్చు చేశారని తెల్లముఖాలు వేస్తున్నారు. విశాఖపట్నంలోని ఇటీవల కాలంలో నిర్మించిన స్టార్ హోటళ్లు చాలా ఉన్నాయి. రుషికొండలో జగన్ ప్యాలెస్కు కేవలం కిలోమీటర్ ముందు రాడిసన్ బ్లూ హోటల్ ఉంది. అక్కడ ఒక్కో సూట్ రూమ్ నిర్మాణానికి ఫర్నిషింగ్తో సహా కోటి రూపాయల వ్యయం అవుతుంది. 10 ఏళ్ల క్రితం ఆర్కే బీచ్ రోడ్లో నిర్మించిన నోవాటెల్కు అప్పట్లో రూమ్కి 60 లక్షల రూపాయల వరకు వ్యయమైంది. స్టార్ హోటళ్లలో సగటున ఒక్కో రూము 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంటుంది. అంటే కామన్ ఏరియా, రెస్టారెంట్, బాంకెట్ హాళ్లు, జిమ్ములు, స్విమ్మింగ్ పూల్స్ అన్ని కలుపుకొని రూముకు 1000 చదరపు అడుగుల విస్తీర్ణం వస్తుంది. అలా ఒక్కో రూమ్కు బెడ్, బాత్రూము, టబ్బు, సోఫాలు, టీవీ, ఫర్నిచర్ అన్ని కలిపి కోటి రూపాయల వ్యయం అవుతుందని విశాఖలో పేరొందిన బిల్డర్లు చెబుతున్నారు. ఆ లెక్కన చూసుకుంటే చదరపు అడుగు 10,000 రూపాయల ఖర్చు అవుతుంది. ఇలా చూస్తే రుషికొండపై వెచ్చించిన 450 కోట్ల రూపాయలు 450 రూమ్లు అన్ని హంగులతో రావాలి. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి కుటుంబం కోసం నిర్మించుకున్న 12 బెడ్రూమ్లు తప్ప ఇంకేమీ లేవు. మిగిలినవన్నీ సమావేశ మందిరాలు, కార్యాలయానికి ఉపయోగించుకునే విధంగా నిర్మించినవే. అలాంటి వాటికి చదరపు అడుగు ఒక్కింటికి 30,000 రూపాయలు ఖర్చు చేశారు. ఆ వ్యయానికి తగిన ఆనవాళ్లు మాత్రం రూమ్ల రూపంలో అక్కడ లేవు. చదరపు అడుగు 10,000 రూపాయలు అవ్వాల్సిన చోట 2 రెట్లు అధికంగా అంటే 30,000 రూపాయలు. ఇదంతా ప్రజాధనం. బిల్డర్ల లెక్కల ప్రకారం 1,48,315 చదరపు అడుగుల బిల్డప్ ఏరియాకి 150 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. కానీ లెక్కలు చూపిస్తున్నది 450 కోట్ల రూపాయలు. పర్యాటకుల కోసం అని చెప్పి వారికి తగినట్లుగా 1000 చదరపు అడుగులు అంతకంటే తక్కువ విస్తీర్ణంలో ఒక్కటి అంటే ఒక్క రూమ్ కూడా నిర్మించలేదు. బయటకు చెప్పింది ఒకటి, లోపల చేసింది మరొకటి.